నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. వాన జోరు, ప్రజల బేజారు. వనపర్తి జిల్లా గోపాల్‌పేట మండలం ఏదుట్ల గ్రామంలో శనివారం ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఉదయం నుంచి ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి ప్రజలు బయటికి రాలేక అవస్థలు పడ్డారు. వర్షానికి అక్కడక్కడ రోడ్లన్నీ జలమయమయ్యాయి. పండిన పంట కోతకు వస్తున్న సమయంలో అకాల వర్షాలు పడడంతో రైతులు తీవ్ర నష్టం కలుగుతుందని రైతులు వాపోతున్నారు. SR7TV NEWS CHANNEL Gopalpet మండలం రిపోర్టర్ ఎండి నజీర్.